మురళీమోహన్ గారిని, గిరిబాబు గారిని మీరే పరిచయం చేశారా సార్?
ఫస్ట్ టైము వాళ్ళిద్దరికీ మేకప్ వేసి సినిమా ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ చేసిన వాడిని నేనే.
హ్మ్.
అలాగే రాజుబాబు అని ఒక కమెడియన్ ఉండేవారు.
అవును సార్.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఆయన నెల్లూరులో కోదండరామ టెంపుల్లో కచేరీ చేస్తూ ఉంటే చూసి కుర్రాడు బాగా పాడుతున్నాడే అని కోదండపాణి గారిని పిలిచి ప్లేబ్యాక్ సింగర్గా ఇండస్ట్రీకి పరిచయం చేసి.
హ్మ్. అబ్బా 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 అబ్బా, ఇది నాకు తెలియదు సార్. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారిని పరిచయం చేసింది మీరే.
అందుకని అట్లాగే ఇప్పుడు సాయి కుమార్ అని ఉన్నారు.
సాయి కుమార్ గారు.
వాళ్ళ ఫాదరు మదరు నాకు బాగా తెలుసు.
ఓ.
ఆ సాయి కుమార్కి దేవుడు చేసిన పెళ్ళిలో గుడ్డివాడి క్యారెక్టర్కి 2 సాంగులు పెట్టి అతన్ని ఇంట్రడ్యూస్ చేసా ఫస్ట్ ఫస్ట్ ఫిలిం లైన్కి. తమిళ్లో అజిత్ అని ఉన్నారు.
హీరో అజిత్.
అజిత్ నేనే మొట్టమొదట గార్మెంట్ ఫ్యాక్టరీలో ఏదో సూపర్వైజర్గా పనిచేస్తూ ఉంటే తీసుకొచ్చి అతనికి మేకప్ వేసి ప్రేమ పుస్తకం అనే పిక్చర్లో అతన్ని ఇంట్రడ్యూస్ చేశా.
హ్మ్. Super sir.